బుద్ధి తక్కువై వైకాపాలోకి వచ్చా, డిప్రెషన్లో అవంతి. ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? అవంతి డిప్రెషన్కి కారణం ఏమై ఉంటుంది? వైకాపాలోకి బుద్ధి తక్కువై వెళ్ళాను అనడం వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఆయన అక్కడ ఎలాంటి పరిస్థితులు చవిచూసి ఉంటారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. విశాఖ జిల్లాలోని భీమిలి నియోజకవర్గానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి పోటీ చేయాలని అంటూ గంటా శ్రీనివాసరావు ఇటు అవంతి శ్రీనివాసరావు కోరుకుంటున్నారు. అయితే ఈ సీటును గంటాకి tdp కట్టబెడుతుందని భావించిన అవంతి శ్రీనివాసరావు ఆ పార్టీకి రాజీనామా చేసి ఇటీవలే వైసీపీలో చేరిపోయారు. ఈ తరుణంలో వైసీపీ హైకమాండ్ శరవేగంగా స్పందించింది. భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త బాధ్యతలను అవంతి శ్రీనివాసరావుకు అప్పగించింది. హైకమాండ్ తాజా నిర్ణయం భీమిలి నియోజకవర్గ వైసీపీలో సెగలు రేపింది. ఇప్పటివరకు భీమిలి వైసీపీ సమన్వయకర్తగా అక్కరమాని విజయ నిర్మల వ్యవహరించారు. ఎన్నికల ముందు అకస్మాత్తుగా నిర్మలను తప్పించి అవంతికి బాధ్యతలు అప్పగించడం ఏమిటని ఆమె వర్గీయులు గట్టిగా నిలదీస్తున్నారు. అంతేకాదు, భీమిలి అసెంబ్లీ టికెట్ విజయ నిర్మలకే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఇలా మాట తప్పడం ఏంటి అని వారు అడుగుతున్నారు. తమకు న్యాయం చేయకపోతే తాడో పేడో తేల్చుకుంటామని నిర్మల వర్గీయులు నిరసన గళం వినిపిస్తున్నారు. విజయ నిర్మలకు ముందు భీమిలి నియోజకవర్గ సమన్వయకర్తగా కర్రి సీతారాం వ్యవహరించారు. ఆయన కూడా పార్టీ కోసం ఎంతో శ్రమించేవారు. వైకాపా పెద్దల బుర్రలను ఏ పురుగు తొలిచిందో ఏమో, వన్ ఫైన్ మార్నింగ్ కర్రి సీతారాంను ఆ బాధ్యతల నుంచి తప్పించారు. విజయ నిర్మలను భీమిలి వైసీపీ సమన్వయకర్తగా నియమించారు. నాటి పరిణామంతో భగ్గుమన్న కర్రి సీతారాం తనకు జరిగిన అవమానానికి నిరసనగా వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన స్థానంలో వచ్చిన విజయ నిర్మలకు కూడా ఇదే పరిస్థితి దాపురించింది. ఈ పరిస్థితుల్లో అటు సీతారాం వర్గం, ఇటు విజయ నిర్మల వర్గం చేతులు కలిపి తమకు అన్యాయం చేసిన పార్టీపై రివెంజ్ తీర్చుకోవాలని భావిస్తున్నట్లు భీమిలిలో జోరుగా ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం భీమిలి అసెంబ్లీ స్థానం నుంచి మంత్రి గంటా శ్రీనివాసరావు తెలుగుదేశం పక్షాన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చంద్రబాబు కేబినెట్లో మానవ వనరుల శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. గంటా కూడా భీమిలి నుంచి మళ్లీ పోటీ చేస్తారని, tdp కి ఆయన టికెట్ ఖరారు చేసిందని ఆయన వర్గీయులు ప్రచారం చేస్తున్నారు. భీమిలిలో గంటాను ఓడించాలన్న ఉద్దేశ్యంతోనే అవంతి శ్రీనివాసరావును వైసీపీ రంగంలోకి దించింది. అయితే వైసీపీ అధిష్టానం అవంతికి టికెట్ ఇస్తే జగన్ చేతిలో అవమానించబడిన మాజీ సమన్వయకర్తలైన కర్రి సీతారాం, విజయ నిర్మల సహకరించే అవకాశం లేదని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. నిన్న మొన్నటి వరకు వైసీపీని తీవ్రంగా విమర్శించిన అవంతి శ్రీనివాసరావుని అదే పార్టీ తరఫున రంగంలోకి దిగితే ఓటర్లు ఎలా ఆదరిస్తారనే ప్రశ్నలు కూడా ఉండనే ఉన్నాయి. ఈ వార్తపై మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మాత్రం మర్చిపోకండి.